Hi friends, welcome back to my channel Bannuru PriyadharshiniReddy royals. ఇప్పుడు తిరిగి పుట్టింటికి నంద్యాలకి అత్తింటికి వెళ్ళిపోతున్నాను అనమాట. పుట్టింటి నుంచి అమ్మ ఇడిచిపెట్టడానికి వస్తుంది. నెక్స్ట్ నేను చాలా సూపర్ ఉన్నాను పుట్టింటికి వచ్చినందుకు హ్యాపీగా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, గుడ్గా కామెంట్ పెట్టండి. పర్సనల్గా అయితే చాట్ చేయొద్దు. Okay, bye friends. నేను నంద్యాలకి వెళ్తూ అంటే ఇడిచిపెట్టడానికి ఇంకా అమ్మ వాటికి వస్తుంది కదా, అప్పటికే నాకు చీరలు మా అమ్మ అనమాట ఇవి ఎక్కువ మనీ పెట్టి కొనుక్కుంది. తను పోగేసుకున్న చీరలు నాకు ఇచ్చేస్తుంది అనమాట. నేను మామూలు కట్టుకుంటాలేమ్మా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పటికి బాగుంటుంది డిజైన్ కట్టుకో అంటే, మా అమ్మాయి నాకు గుర్తుగా ఉంటాయని చెప్పి నేను ఓకే చెప్పిన అనమాట. ఇవన్నీ ఎంత కాస్ట్లీ బాగున్న చీరలన్నీ నాకు ఇంకా చాలానే ఇచ్చింది పెళ్ళికి ముందు కూడా. కానీ నేను మా హస్బెండ్ని చేసుకున్నాక వద్దులేమా అని చెప్పి కొన్ని వెనక్కి పంపించాను. ఇప్పుడు మళ్ళీ ఇచ్చి పంపిస్తుంది అనమాట ఇవి చీరలు. 1 or 2 3 కదా. ఇది బాగుందిలే మమ్మీ, డిజైన్ వచ్చింది.
ఇంకోటి
ఇంకోటి కూడా ఉందా?
నాలుగు మొత్తం.
ఇది అక్కడ ఇంకో శారీ తీసుకొచ్చింది. ఓకే, ఇవి కుచ్చుకునేటివి డిజైన్వి, నీకు వయసులో ఉన్నావు కాబట్టి నీకు బాగుంటుంది తీసుకోమ్మా అని. అప్పుడు మా మమ్మీ బాగా కట్టుకునేది అనమాట మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. అప్పుడు కాస్ట్లీవి కొని అట్లే బీరువాలో పెట్టుకున్నది. ఇప్పుడు నాకు తీసిస్తుంది అనమాట, తీసుకో బంగారు తల్లి అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా మమ్మీ చీరలు ఇచ్చింది కదా నాకు జాకెట్లు, మాకి అమ్మమ్మ మేము వేసుకుంటామని ఏడుస్తున్నారు.
నువ్వు పెట్టుకోవా?
అప్పుడు మా అమ్మ జాకెట్లు ఆడ ఉంటే నాకు అంటే లూజ్ అయినా నేను వద్దులేమా అని చెప్పి వెనక్కిస్తే అవి వేసుకొని చూడండి పిల్లలు వేసుకొని, అయినా నాకు జాకెట్ నాకు జాకెట్, వీడైతే ఇంకా అంతకు మించి నాకు జాకెట్ నాకు చీర అమ్మమ్మ పెద్ద అమ్మకే ఇస్తున్నావు అని చెప్పి వాడు చూడండి జాకెట్ వేసుకున్నాడు. వీళ్ళు ఏమన్నా పిల్లలు మళ్ళీ జాకెట్లు అక్కడ చూడు, ఆ పిల్ల ఉక్సులు పెట్టేసుకుంటుంది ఏకంగా తిగ్గ. వీడైతే నాకు ఇవ్వాల్సిందే, వీళ్ళతో పాటు పోటీ, మీరు వేసుకున్నప్పుడు నాకే వేయాల్సిందే అని ఏడుస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. జాకెట్లు బాగున్నాయి. ఫ్యాషన్ షోనా? తిరగండి ఫ్యాషన్ షో. నెక్స్ట్
వెనక్కంట తిరగండి.
ఫ్రెండ్స్, నేను వీడియో తీయనంటే ఏడుస్తున్నారు, మరి ఇంకా నేనేం చేయాలా? ఏడిపించడం కన్నా వీడియో తీయడం నయమని తీస్తున్నా. సూపర్ ఉన్నాయి ఫ్యాషన్, సూపర్ సూపర్ ఉన్నారు. ఇవేంటో అర్థాలు తెలుసా మీకు? ఏం తెలుసు?
ఏమో.
ఏంటో డ్రెస్లా ఏంటి అంటుంది.
ఏం తెలుసు?
ఇవి డ్రెస్సులు ఎక్కువ అట్లాంటివి.
డ్రెస్ కోట్ అది కాదు అమ్మమ్మ, జాకెట్లు అవి.
జాకెట్లు మేము నడిపి చూపిస్తాం.
ఒరే నువ్వెందుకు వేసుకున్నావు రా? అలానే వేసుకుంటే అర్థం ఉంది, ఇప్పేసే.
చెప్పనంటే చెప్పు, నువ్వు ఎందుకు వేసుకున్నావో?
ఎందుకంటే నాకు ఆ విధంగా ఆటి.
నువ్వు ఆడపిల్లవా? రే మగ పిల్లోడు రా నువ్వు. సరిపోయింది. ఏడుస్తున్నాడు ఫ్రెండ్ వీడైతే మరీ గుక్కి పెట్టి ఇవ్వకపోతే.
హాయిలే నిన్ను కన్నవారెంత కష్టములనరుగలే.
చిన్నప్పుడు మాకు ఊపింది మా అమ్మ అన్ని కష్టాల్లో కూడా. ఇప్పుడు మా పాపకు ఊపుతుంది, పాట పాడుతుంది. పాత సినిమా పాట. అమ్మ ఇదేం సినిమా పాట?
రక్త సంబంధం.
మళ్ళీ పాడు, నాకు అర్థం కాలే.
అందమలికించ చందరు దీవించు ముద్దు పాపాయిలే, నిన్ను కన్న వారెంత కష్టములు కలుగులే, నీ
ఈ పాట వాడేది చిన్నప్పుడు. ఇప్పుడు నా కూతురుకు వాడుతుంది. అమ్మ ఉంటే ధైర్యం ఎవరు ఇవ్వలేరు ఫ్రెండ్స్.
నిలుంచుమా మా అమ్మ దీవించుమా.
అత్తింటి వాళ్ళైనా ఇవ్వలేరు, బంధువులైనా ఇవ్వలేరు. అమ్మ తర్వాతనే ఎవరైనా. ఎంత తిట్టుకున్నా కొట్లాడుకున్నా అమ్మతో ఒకటైపోవాల్సిందే.
పాపాయి బోసు నవ్వులతో నమ్మనే
ప్రాణం పెట్టి కనింటది కాబట్టి. ఒకరికొకరు పోటీ పడుతున్నారు, నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని.
దారిష్ బాబు దా చెల్లి పెట్టకు.
ఓకే, చేయి చూపించకూడదు మా.
ఏ నేను ఎత్తుకుంటా. పెద్దమ్మ నాకు తీస్తాను.
అనన్ను
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఆ పిల్లకి డ్రెస్ కింది కనుమా, వెనకాల బ్యాక్ సైడ్ కూడా.
బ్యాక్ సైడ్
అనన్ను
కొత్త గౌన్ ఇది కూడా ఫ్రెండ్స్, నేను ఆన్లైన్లో తీసుకొచ్చాను మా హస్బెండ్ మనిస్తే ఆఫర్స్లో.
మాది కూడా కొత్తదే, ఐషల్ అంటే మాది కూడా.
ఉష్ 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 ఉష్.
ఇది వాళ్ళక్కకి.
ఇది
ఆ దెబ్బకు అనేది
నాకే ఒకసారి.
దా చెల్లి.
వాళ్ళ అన్న రిషి ఎత్తుకుంటున్నాడు. ఫ్రెండ్స్ మా పాపకైతే 4 నెలలు, అంటే 4 మంత్స్ అనమాట. మాలాగా హైట్ జీన్స్ తల్లిదండ్రులు ఎట్టుంటే అట్లా, నేను మా హస్బెండ్ హైట్ కాబట్టి మాలాగా హైట్ ఉంది అంతే, 4 మంత్స్ అంతే జస్ట్. నెక్స్ట్ సహస్ర ఎత్తుకుంటుంది వాళ్ళ రెండో అక్క. డ్రెస్ కిందకను, డ్రెస్ కిందకను.
పెద్దమ్మ తర్వాత నేను ఎత్తుకుంటా. పెద్దమ్మ తర్వాత నేను ఒక్కసారి, అమ్మమ్మ ఒక్కసారి ఎత్తుకుంటా. అమ్మమ్మ
ఎత్తుకుంది ఎత్తుకుంది, పోటీ పడి కొట్లాడుకోకండి.
ఎత్తుకున్నది.
మా పాప మా వాళ్ళ అమ్మమ్మతో ఎలా ఆడిపించుకుంటుందో చూడండి ఫ్రెండ్స్. మా చెల్లెలి పిల్లలు, తను నా బేబీ. 4 మంత్సే ఫ్రెండ్స్ నా బేబీకి. హైట్ ఉంది కాబట్టి 1 ఇయర్ బేబీ లాగా 9 మంత్స్ లాగా కనపడుతుంది.
నాన్న
తను 4 మంత్సే మా బేబీకి. ఫ్రెండ్స్ నేను ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, ఈ మధ్య అందరూ తిక్క మనుషులేమో కానీ హైట్ని బట్టి లావుని బట్టి వయసు లెక్క పెడుతున్నారు అనమాట. లావు ఉంటే ఎక్కువ ఏజ్ ఉన్నట్టు, పొట్టిగా హైట్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఏజ్ ఉన్నట్టు. సో నేను ఒకరిని ఇన్సల్ట్ చేయట్లేదు, కానీ ఒకరి ఏజ్ని మీరు హైట్ని బట్టి లావుని బట్టి డిసైడ్ చేయకండి. చిన్నప్పుడైతే మా అమ్మ నాకు కడపండ్లు పూయించేటప్పుడు చూసి నేర్చుకునేదాన్ని అనమాట, నేను వేసేదాన్ని. ఇప్పుడు మా అమ్మ చేసిందని చెప్పేసి ఇది నేర్చుకుందంట మా చెల్లి కూతురు, పెద్ద కూతురు. ఇక్కడ కడపండ్లు పూయించింది అమ్మవారి దగ్గర, తులసి దేవత మా ఆయన ఫేవరెట్ గాడ్, కింద కూడా చేసిందనమాట. సో లేడీ ఆడపిల్లలకి సంప్రదాయం మా అమ్మ బాగా నేర్పిస్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను అమ్మవార్ల ఆలోచనలతో పెరిగాను దుర్గమ్మలా అంటే మా మమ్మీ వల్లనే. వాళ్ళ మనవరాల్ని ఎత్తుకొని మిద్దె పైన తిప్పుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ నన్ను అందంగా రెడీ చేయించింది, మా చెల్లిని కూడా రెడీ చేయించింది. మా పెద్దమ్మ మాకు రోజు డబ్బులు కొనక్కనిక అన్ని ఇస్తుంది మాకు తిన్నిక కూడా. మా పెద్దమ్మ మంచి మంచి పెద్దమ్మ లోకంలోనే లేదు.
ఎవరో చెప్పినట్టు చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ పిల్లల్ని సాకినాను కదా, అంటే చూసుకున్నాను పెంచడం. సో పిల్లలకి రెడీ అయిపోయడం కానీ అన్నీ
అప్పుడు మమ్మల్ని రెడీ అయిపోయాగానే పెద్దమ్మనే మాకి.
ఇంట్లో రెడీ చేయించి తీసుకెళ్తుండే. మా చెల్లెలు అయితే ఒక జస్ట్ బొట్టు పెట్టి, అంటే కొంచెం తనకి రెడీ చేపించడం కొంచెం తక్కువ అనమాట.
మా పాప కూడా ఇస్తుంది, పాప వస్తుంది.
నేను ఎక్కువ చేపిస్తుంటాను పిల్లలకి.
ఇప్పుడు శాస్త్ర నెక్స్ట్.
నెక్స్ట్ సహస్ర,
చెప్పు నువ్వే.
ఎవరు రెడీ చేపించినారు నిన్ని?
మా పెద్దమ్మ ఎప్పుడు రెడీ చేస్తూ ఉంటుంటది.
సహస్ర కలుమి కలుమి. ఇట్లా రెడీ చేపించాను. కళ్ళు తెరు, నువ్వు కూడా కలుమి.
నన్ను
ఓకే.
ఎప్పుడు మా అక్క అన్ని చేస్తుంటది. మా అక్క మంచి అక్క, ఈ లోకంలోనే ఎప్పుడు ఉండదు.
సరే నెక్స్ట్ రాస్ రిష్ దరా రిషి దారా.
జరగమను.
జరిగింది రిషి గాడు. ఇప్పుడు మా రిషికి ఇలా రెడీ చేపించాను. రిషి కళ్ళు మూసుకున్నా.
మా ముగ్గురికి ఇట్లా.
ఇగో మీరు ఇట్లా చేస్తే కదా అంతే చూడు, నేను ఖర్చు పెట్టేస్తా.
పెద్దమ్మ బాబు ఒకటన మంది పడుతుంది.
పడొద్దు నాన్న. నువ్వు కళ్ళు మీ రిషి, రిషి కళ్ళు మీ. సూపర్ అన్నాడు. రిషి కళ్ళు తెరువు. సూపర్ రెడీ అన్నాడు. రిషి నిన్ను రెడీ చేయించింది ఎవరు?
మా పెద్దమ్మ ఎప్పుడు మా పెద్దమ్మ ఎప్పుడు మా పెద్దమ్మ ఎప్పుడు మా అమ్మ మంచి పెద్దమ్మ లోకంలో అస్సలు ఉండదు, అంత మంచి పెద్దమ్మ మా పెద్దమ్మ. ఎప్పుడు లోకం.
ఫ్రెండ్స్ వాన వస్తుంది ఇప్పుడు నేను వచ్చినాక. నెక్స్ట్ పైకి మా అమ్మ వాన వస్తుందని పిల్లల్ని మనవండ్లని మనవరాళ్ళని ఎత్తుకొని పైకి వెళ్తుంది. మా సిస్టర్ ఏమో అక్కడ ఉంది. ఇగోండి ఇక్కడ చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు. అమ్మ పాపని వానకు తడిపియకు. My God full mummy ఇక్కడ రా, భయపడుతుందిరా. వాన వాన అంటే నాకు చాలా ఇష్టం. సూపర్ ఎంజాయ్ వాన. రోజు నేను పుట్టింట్లో ఇది మిస్ అవుతున్నా. మా చెల్లి కొడుకు. ఫ్రెండ్స్ వాన అయితే సూపర్ పడుతుంది. మీకు కనపడుతుందో లేదో ఈ వీడియోలో, నాకు ఇష్టమైన వాన వస్తుంది. ఓమా ఫ్రెండ్స్ వాన అయితే సూపర్ పడుతుంది. ఈదురుగాలులు అన్నీ వస్తున్నాయి, ఫుల్ పడుతుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో నేను అత్తింట్లో ఇది మిస్ అయిన, అమ్మ వాళ్ళతో వాన వస్తే బాగా చూస్తాను అనమాట. సో అమ్మ కిటికీలో నుంచి సరిగ్గా కనిపిస్తలేదే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా పెద్దమ్మ వాళ్ళ,
ఇంకో చెట్లు ఊగుతున్నాయి ఫుల్గా, స్పీడ్ వాన జబర్దస్త్ పడుతుంది.
అవును దెబ్బ రసం మళ్ళీ.
I enjoyed వాన.
ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళ
వాన ఎలా పడుతుందో చూసేయండి. గాలి అయితే చెట్లు పెద్ద ఉన్నాయి, పురాణ కాలం చెట్లు. సో అవి కూడా ఊగుతున్నాయి. పైన దేవుడి చెట్టు అనమాట ఇది. వాన బాగా పడుతుంది. మా అమ్మ దగ్గరికి వచ్చాను కదా, వానే రాకుంటుంది ఏంటి దేవుడా అని అన్నాను, వెంటనే వాన వస్తుంది. వావ్ దేవుడు ఎంత బాగున్నారో నాకు. వస్తలే వెళ్ళిపోతున్నా అమ్మ పుట్టిన మళ్ళీ వస్తాను.
హైదరాబాద్ వచ్చి
వాళ్ళ నాన్నలక్క జుట్టు.
వావ్.
చూద్దా అంతా వాళ్ళ నాన్న లెక్కనే ఉందని అంటారు అందరు కూడా. అయితే అందరూ వచ్చేసి మా ఆయన లెక్క ఉంది, నా లెక్క లేదు, కలర్ ఒకటి నాదని చెప్తున్నారు. నెక్స్ట్ పాప జుట్టు బాగుంది అది ఇది అని మెచ్చుకుంటున్నారు. ఒక్కరు కూడా వదులుతలేరు ఎత్తుకొని. ఎట్లాగెట్లా వెళ్తున్నాం అనమాట. ఓరో అమ్మంగా లాస్ట్ వెళ్తున్నాం కదా, ఒకసారి టెంపుల్కి మొక్కుని వెళ్ళి, ఇక్కడ దగ్గర దగ్గర మా ఇంటికి అని చెప్పాను కదా, సో మొక్కోమంటుంది. తీసుకో. ఓకే నవ్వండి, తీస్తున్నా, నవ్వమంటున్నా. సో ఇదంతా తిరుగుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. మా చెల్లెలు ఇక్కడ ఉంటూ మా అమ్మ కాడ జాబ్ చేస్తుంది. పిల్లల్ని మా అమ్మ దగ్గర ఉంచిందనమాట. పిల్లలు కూడా నాతో వచ్చేస్తున్నారు. పిల్లలు హాయ్ చెప్పండి మా. భయపడకండి, నేను ఉన్నంత వరకు. నేనుంటే ఇంకా భద్రకాళి తోడున్నట్లే వస్తుంటుంది కదా. అక్కడ రోడ్డు మీద పోతున్నా అంటే నా ఎంటుకలు పట్టుకుంటే పాప హుషారుంది ఎంటుకలు పట్టుకుందని చెప్తుంది. ఆటోలు ఎక్కుతున్నాం, ఆటో ఎక్కేస్తున్నాం. తల్లి బాయ్ చెప్పు.
మేము పూసుకోండి ముక్కు, మేము పూసుకునే అవసరం లేదు.
వద్దు వద్దు అబ్బా. వచ్చేసాం బస్ స్టాండ్కి. ఓరు ఓరు బస్ స్టాండ్లో నడుస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేసాం. అమ్మ వాళ్ళే వెనక వస్తున్నారు. ఐషు బస్ స్టాండ్కి వచ్చేసినాం. ఐషు నువ్వు ఇదేనా బస్ ఇంకా రాలేదు ఫ్రెండ్స్. బస్ వచ్చే వరకు వెయిటింగ్.
అమ్మమ్మ అడిగింది సీట్లు తీసుకోవద్దు పోయింది అన్నా. పెద్దమ్మ అమ్మమ్మ
బస్ ఎప్పుడు వస్తుందో కనుక్కోవడానికి వెళ్ళిందిలే మా. టెన్షన్ పడకండి, నేను ఉన్నాను కదా, భయపడదు.
పెద్దమ్మ కనపడుతున్నా.
నువ్వు కనిపిస్తున్నావులే పిల్క జుట్టు.
ఐషు అందరు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా ఐషు బంగారు
బస్ ఎక్కినా మా ఆయన లేకుండా వెళ్తున్నందుకు ఫీల్ అవుతున్నాను. మా ఆయన కూడా ఉంటే జర్నీ నాకు మా ఆయనతో ఇష్టం అనమాట.
అవును, మా ఐషు బంగారంతో కూడా ఇష్టం నాకు.
అసలు పడుకో. సహస్ర తను చూడండి, సీట్లు ఖాళైనాక అడగొచ్చున్నారు. మా పాపని ఇక్కడ కూర్చున్నాం, అమ్మ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. నంద్యాల బస్ స్టాండ్లో దిగినాం. Full tired friends. అమ్మ వాళ్ళు దిగినారు. ఇప్పుడు ఇంటికి వచ్చేసాం.